Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే రెగ్యులర్ బిర్యానీ కాకుండా ఈరోజు స్పెషల్గా అయితే బెంగళూరు స్పెషల్ దొన్నె బిర్యాని చేయబోతున్నామండి. ఈ బిర్యానీ చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా డిఫరెంట్గా చేయాలనుకున్నప్పుడు ఈ బిర్యానీ కంపల్సరీగా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడి వేడివేడిగా అరిటాకులోని మనము దమ్ చేసిన బిర్యానీ వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కూడా అడిగి చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ బిర్యానీ చేయడం కూడా చాలా ఈజీ అండి. ప్రాసెస్ ఏంటని చూసేద్దాం. ముందుగా అయితే బిర్యానీ ఏమేమి కావాలో చూద్దాం బిర్యానీకి. అలాగే ఇక్కడ నేనైతే సిక్స్టీ ఫైవ్ ముందుగా అయితే ఫ్రై చేసి ఉంచుకున్నానండి. సిక్స్టీ ఫైవ్ ఏం లేదు, ఉప్పు కారం కార్న్ఫ్లవర్ నిమ్మరసం వేసి కొద్ది ఫుడ్ కలర్ చికెన్ మసాలా వేసేసి వేయించేసుకున్నాండి ఈ ఫ్రై. అలాగే ధనియాల పొడి, గరం మసాలా, పసుపు. మనకి టమాటాలు కావాలంటే ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఓల్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ నేను కడిగైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక కిలో రైస్కి అయితే చేయబోతున్నానండి. వాటికి సరిపడగా అయితే నేను ముందుగా ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా చేయవలసింది కేజీ బిర్యానీకి అయితే ఇక్కడ నేను ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక అరకట్ట కొత్తిమీర వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ఒక అరకట్టకి వరకు పుదీనా ఆకులు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నవి. ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేస్తానంటే ఇంక ఇందులో ఏం వేసుకోవసరం లేదు. ఇది మాత్రం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇక్కడ అయిపోతే పేస్ట్ అయితే అయిపోయింది కదండి. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ని అయితే ముందుగా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంటున్న రైస్ ఏ రైస్ అంటే జీరగా సాంబార్సి అంటారండి, జీలకర్ర సన్నాలు అంటారు కదా, చిట్టు ముత్యాల రైసు, అవి అయితే నేను తీసుకున్నాను. ఒక కిలో వరకు తీసుకున్నాను చూడండి. ఇక్కడైతే మనకి నాలుగు గ్లాసుల దగ్గర వచ్చింది కదా, ఇలాగా నాలుగు గ్లాసులు అయితే వేసేసుకున్నాను. కరెక్ట్గా ఒక కేజీ ఉన్నాయండి రైస్ అయితే. వీటిని అయితే ఇప్పుడు రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోవాలి. వీటిని చాలా చిన్నగా ఉంటాయండి, చిట్టు ముత్యాల రైస్ అంటారు. అదే చెన్నైలోనైతే జీరగా సాంబార్సి అని కూడా అంటారండి వీటిని. చాలా చిన్నగా ఉంటాయి, స్మెల్ కూడా చాలా బాగుంటాయి. ఈ రైస్తో చేసుకుంటే బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను రెండు మూడు సార్లు అయితే వాష్ చేస్తానండి. వాష్ చేసిన తర్వాత అందులోని కొద్దిగా నీళ్ళని వేసుకొని ఒక ప్లేట్ మూత పెట్టేసుకొని మనం నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని పక్కన పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ కళాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇందులోనైతే ఒక రెండున్నర స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. అలాగే ఒక అరకప్పు వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇంచుమించు ఒక నాలుగైదు స్పూన్లు అనుకోండి. ఇక్కడ రెండు స్పూన్లున్నర నెయ్యి, అలాగే ఒక ఐదు స్పూన్లు నూనె కూడా వేసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత ఓల్ గరం మసాలా తీసుకున్నాను కదా, ఈ ఓల్ గరం మసాలా వేసుకొని ఒక పది సెకండ్ల వరకు బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ నెయ్యి అది బాగా వేడెక్కిందండి. ఒకసారి ఇలాగ గరిటతో కదిపేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి గరం మసాలా ఫ్లేవర్ అని వచ్చేస్తుంది. ఇప్పుడు మసాలా వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే అన్నీ వేసేసుకున్నాను. కొద్దిగా కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. నేనైతే ఇందులో టమాటా వేసుకోవట్లేదండి. టమాటా వేసుకుంటే పులుపుదనం వచ్చేస్తుందని చెప్పి టమాటా వేసుకోలేదు.
మనకి టమాటా కావాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు అండి, కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను పూర్తిగా అయితే వేసుకోకుండా ఇలా ఉల్లిపాయలు అయితే కలరు మారిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ని అయితే మొత్తాన్ని వేసేసుకొని అదే మిక్సీ జార్లో నీళ్ళు కొలత కోసం ఒక మూడు గ్లాసుల వరకు నీళ్ళు అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ కూడా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేనైతే రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో నేను కేజీ బిర్యానీకి సరిపడగా ఒక రెండున్నర స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయినంత వరకు పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పుదీనా పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు కూడా వేసేసుకున్నాను. మనకి ఇందులో ఎక్కడ కారం అనేది యాడ్ చేయవసరం లేదండి. ఇక్కడ గరం మసాలా పొడి వేసాను, అలాగే ఓల్ గరం మసాలా వేసుకున్నాము. పచ్చిమిర్చి కూడా ఐదు పచ్చిమిర్చి వేసుకున్నాను. కేజీ లెక్కకి నేను చేస్తున్నాను కనుక ఈ క్వాంటిటీ తీసుకుంటే కారం కరెక్ట్గా సరిపోతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయినాయి అండి. ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత నేను తీసుకున్న నాలుగు గ్లాసులు రైస్ కోసం ఏడు గ్లాసుల పావు అయితే నేను నీళ్ళు అనేది తీసుకున్నానండి. ఎందుకంటే మామూలు రైస్ లాగా ఉడుకుతుంది. బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ వరకు తగ్గించి వేసుకోవచ్చు. అలా కాకుండా ఈ రైస్ అయితే బాగా ఉడుకుతుంది, నీళ్ళు ఎక్కువే పడతాయండి. నేను ఎక్కడైతే ఏడు పావు గ్లాసుల వరకు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళన్నీ వేసేసిన తర్వాత ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు అయితే వేసేసానండి. వేసేసి బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఎసరు మరిగినంత వరకు మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఎసరు బాగా మరిగింది కదండి. ఇప్పుడు మూతను తీసేసుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఎసట్లో వేసేసుకోవాలి. ముందుగా వేసుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి బియ్యంలో, ఆ నీళ్ళు అయితే వడకట్టేసుకోవాలి. వడకట్టేసుకొని ఉట్టి బియ్యాన్ని మాత్రం మనము ఎసట్లో వేసేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తాన్ని వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల వరకు కూడా మనము మూత అనేది పెట్టేసుకోవాలండి. సగం రైస్ కుక్ అయినంత వరకు మూత పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, సగం రైస్ అయితే కుక్ అయిపోయిందండి. మూత తీసి కొద్దిగా ఫ్లేమ్ అనేది నేను తగ్గించుకున్నాను, మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. మరీ అయి కాదు, మరీ లో కాకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, హాఫ్ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోని కావాలంటే మనము చికెన్ బిర్యానీ మామూలుగా చికెన్తో చేసుకున్నప్పుడు స్టార్టింగ్లోనే యాడ్ చేసేసుకోవచ్చు అండి ఉల్లిపాయలు వేపుకున్న తర్వాత. నేను అలా కాకుండా చికెన్ సిక్స్టీ ఫైవ్తోనైతే ఈ దొన్నె బిర్యానీ చేశాను. ఇప్పుడు ఈ చికెన్ పీసులన్నీ కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి హాఫ్ రైస్ అనేది ఉడికింది కదండి. ఇప్పుడు చికెన్ ఫ్లేవర్ పట్టడానికి ఈ టైంలో వేసాం అనుకోండి, చికెన్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పీసులు అన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకొని ఉప్పు అనేది మనం చెక్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే పడుతుందంటే వేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూసారా, మనకి నీళ్ళు అనేది దగ్గర పడి రైస్ అయితే మనకి ఒక ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మనము రైస్ని దమ్ పెట్టించుకోవాలండి. నేనైతే ఇక్కడ కింద ఇది ప్యాన్ పెట్టానండి, దోశ తవ పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టేశాను. అలాగే అరిటాకు అయితే నేను కడిగి శుభ్రం చేసుకున్న అరిటాకు అయితే పెట్టేసుకుంటున్నానండి. అరిటాకు పెట్టుకొని మనం దమ్ చేయడం కల్లా అరిటాకులో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా బిర్యానీలో బాగా దిగుతుంది, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగ ఆకు పెట్టేసిన తర్వాత మూత పెట్టేసుకొని మీదన బరువు అనేది పెట్టుకోవాలి. పూర్తిగా క్లోజ్ చేసుకోవాలండి, ఆవిరిపోకుండా పూర్తిగా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేను రోటిని అయితే మీదన పెట్టేసుకున్నాను వెయిట్ కోసం. ఇలా పెట్టేసి మనం ఒక ట్వంటీ మినిట్స్ అయితే వదిలేయాలండి. ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేస్తే మనకి బిర్యానీ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అరిటాకు ఫ్లేవర్ అంతా మొత్తం దిగుతుంది. చూస్తున్నారు కదా, ఇరవై నిమిషాలు అయిన తర్వాత నేనైతే స్టవ్ ఆపేసిన తర్వాత చూస్తున్నాను. మూత తీసి చూసేటప్పటికి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. బిర్యానీ అయితే చాలా టేస్ట్గా కుదిరిందండి. ఇప్పుడు మనకి కుక్ అయిపోయిన బిర్యానీ అరిటాకునంతా తీసేసుకొని గరిటతోనే మనకు సైడ్ నుంచి అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే పూర్తిగా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎప్పుడైనా డిఫరెంట్గా చేయాలనుకుంటే ఈ బిర్యానీ కంపల్సరీగా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మాట మాటకి మనకు కూడా చేయాలనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది ఈ బిర్యానీ అయితే. పెద్ద ప్రాసెస్ కాదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా మామూలుగా చికెన్ ఫస్ట్ యాడ్ చేసుకొని కూడా చికెన్ బిర్యానీలా చేసుకోవచ్చు. నేనైతే సిక్స్టీ ఫైవ్తోని బిర్యానీ అయితే ఇలా రెడీ చేశాను. చూసారు కదా, రైస్ అయితే మొత్తం అంతా కుక్ అయిపోయింది. సిక్స్టీ ఫైవ్తో చేసుకోవడం వల్ల కొద్దిగా కలర్ఫుల్గా కూడా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను చేసిన దొన్నె బిర్యానీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. కంపల్సరీగా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ బిర్యానీ అయితే ట్రై చేయండి. లంచ్ బాక్సులు కానీ ట్రావెలింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను చేసిన దొన్నె బిర్యానీ మా ఇంట్లో అయితే అరిటాకులు ఇలాగా నేను వడ్డించేసుకుంటున్నానండి. గులాబ్ జాము, పెరుగు పచ్చడి, అది కచంబరి, అలాగే బిర్యానీ పెట్టేసుకున్నాను. అలాగే చికెను కరివేపాకు చికెన్ కూడా చేశానండి. ఆ చికెన్తో కూడా పెట్టేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా చాలా ఇష్టపడుతున్నారు. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. Bye, thank you.